ఇంకా వివాదం కొనసాగుతూనే ఉంది. కేటీఆర్ పై ఫైర్ అవుతున్నారు ఆది శ్రీనివాస్. ఆయన ఏమన్నారు మనం చూస్తున్నాం. స్టేచర్ అంటూ ముందు మాట్లాడింది కేటీఆర్ అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కాంగ్రెస్ కార్యకర్తలు ఊరుకోరు అంటూ హెచ్చరించారు ఆయన. ముఖ్యమంత్రి పదవి కంటే పెద్ద పదవి ఉందా అని ప్రశ్నించారు MLA ఆది శ్రీనివాస్. 10 ఏళ్లు రాష్ట్రాన్ని దోచుకున్నారని ఆరోపించారు.
హరీష్ రావు గారు, మా నాయకుడి పైన హద్దు మీరి మితిమీరి మాట్లాడుతున్నావు, జాగ్రత్త అనే మాట ముందుగా చెబుతూ, ఇష్టం వచ్చిన మాటలతో మా నాయకుడిని విమర్శించాలని చెప్పని చూస్తున్నటువంటి నీకు ఇదే విధానాన్ని మీరు అవలంబిస్తే మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు చూస్తూ ఊరుకోరు, జాగ్రత్త అన్నమాట ఈ సందర్భంగా చెబుతూ, అసలు స్టేచర్ గురించి మాట్లాడింది ముందుగా మీ కేటీఆర్ గారు. స్టేచర్ అనేటువంటిది ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి కంటే మరొకటి గొప్పది ఎక్కడైనా ఉందా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఊకే స్టేచర్ స్టేచర్ అంటుండ్రే, ఆ స్టేచర్కు మీకు తగరనే కదా. 14-15 మాసాల క్రితం తెలంగాణ ప్రజలు ఇందిరమ్మ రాజ్యం రావాలని పీసీ
ఈ స్టేచర్ వివాదంపై కౌంటర్లు ప్రతి కౌంటర్లు పడుతూనే ఉన్నాయి. ఇరు పార్టీల నేతలు ఒకరికొకరు విమర్శలు చేసుకుంటూనే ఉన్నారు. అసలు స్టేచర్ అంశానికి సంబంధించి ముఖ్యమంత్రి ఎగ్జాక్ట్ గా ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
నాకేదో పెద్ద స్ట్రేచర్ ఉందని కొంతమంది మా స్ట్రేచర్ మా స్ట్రేచర్ పెద్దదని, ఇంతకుముందే మా ఎమ్మెల్యేలు చెప్పేసిన స్ట్రేచర్ ఉందని స్ట్రెచర్ మీద పోండి, స్ట్రెచర్ మీద నుంచి మార్చరికి పోతాడు రేపు పొద్దుగాల. స్ట్రేచర్ అనేది పొజిషన్కు ఉంటుంది, ఇండివిజువల్కి ఉండదు. ఇండివిజువల్ పర్సన్స్కో ఇండివిజువల్ కాస్ట్కో స్ట్రేచర్ ఉండదు. ఎమ్మెల్యేకి స్ట్రేచర్ ఉంటుంది, ప్రభుత్వ ఉద్యోగికి స్ట్రేచర్ ఉంటుంది, ఎమ్మెల్యేకి స్ట్రేచర్ ఉంటుంది, ఎంపీకి స్ట్రేచర్ ఉంటుంది, ఎమ్మెల్సీకి స్ట్రేచర్ ఉంటుంది, మంత్రికి స్ట్రేచర్ ఉంటుంది, ముఖ్యమంత్రికి ఉంటుంది, గవర్నర్కి ఉంటుంది, ప్రధానమంత్రికి ఉంటుంది, రాష్ట్రపతికి ఉంటుంది, ఆ కుర్చీకి స్ట్రేచర్ ఉంటుంది. మీకు మీరు మాకు స్ట్రేచర్ ఉందని అనుకుంటే ఆ స్ట్రేచర్ ఉందని విర్రవీగితే స్ట్రెచర్ మీదకి పంపించరు. ఇట్లే చేస్తే ఆ తర్వాత మార్చరికి పోతారు. అది కూడా గుర్తుపెట్టుకోవాలి.